హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sandhya Homemade. Before వీడియోస్లో హౌస్ షిఫ్ట్ అవుతుందని చెప్పాను కదా,
ఆ ఇల్లు అయితే మీకు కూడా చూపిస్తాను. యాక్చువల్గా అత్తయ్య అయితే వీడియో షూట్ చేశారు కానీ సరిగ్గా రాలేదు. మీకు క్లారిటీగా చూపిద్దామని మళ్ళీ నేనే తీశాను.
అంతా వచ్చేసి ఓపెన్ హాల్ అండి. ఇక్కడైతే మనకి షెల్ఫ్స్ కూడా ఉన్నాయి కొన్ని పెట్టుకోవడానికి. ఇదంతా కూడా టీవీ యూనిట్ అనమాట. ఇక్కడ మనకి బయటకు వెళ్ళడానికి ఒక డోర్ కూడా ఉంది ఓపెన్గా, ఇక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక విండో ఉంది. ఇదైతే ఎంట్రన్స్ డోరు. ఇక్కడ కూడా ఒక విండో ఉంది. మెస్లు కూడా ఉన్నాయి మనకి దోమలు రాకుండా. ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇలా వచ్చేస్తే ఇదంతా హాలు ఎల్ షేప్లో వస్తుంది మనకి. ఇక్కడైతే ఒక షింక్ కూడా ఉందన్నమాట. ఇక్కడ మనం కావాలంటే డైనింగ్ టేబుల్ అది పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా ఒక డోర్ ఉంది, మనకి వెంటిలేషన్కి అది బాగుంటుంది. ఇక్కడైతే ఒక చిన్న సందులా ఉందన్నమాట. అయితే ఇలా సీలింగ్ కూడా ఉంది. హాల్లోంచి ఇలా వచ్చేస్తే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది బెడ్రూము. ఇక్కడ ఒక విండో వచ్చింది. ఇవన్నీ షెల్ఫ్స్ బట్టలు పెట్టుకోవడానికి. హాల్ అయితే ఇంత ఉందన్నమాట లెంగ్త్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్రూము. ఇంక ఇలా బయటకు వచ్చేస్తే ఈ పక్కన ఇంకొక బెడ్రూమ్ ఉంటుందన్నమాట. ఇది ఇంకొక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా ఇంత లెంగ్త్ ఉందన్నమాట. ఇక్కడ కూడా ఒక విండో ఉంది, మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ అయితే షెల్ఫ్స్ అనమాట, మనం బట్టలు పెట్టుకోవడానికి. ఇంతకు ముందున్న వాళ్ళు వేసుకున్న కర్టెన్స్ అండి ఇవన్నీ. సో ఇంకా లెంగ్త్ అయితే మనకు సరిపోతుంది కదా అని చెప్పి మన కోసం అని చెప్పి ఉంచేశారనమాట. ఈ కబోర్డ్స్ పక్కనే ఇంకొక వాష్రూమ్ ఉంది ఈ రూమ్లో. ఇంక ఇలా బయటకు వచ్చేస్తే కిచెన్ అయితే ఇక్కడ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకి దేవుడు అది పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి. ఇక్కడైతే షింక్, ఇక్కడ ఒక ఓపెన్ విండో, అన్నీ కూడా షెల్ఫ్స్. స్టవ్ టాప్ అయితే ఇంత ఉంది. యాక్చువల్గా ఇక్కడే దేవుడి మందిరానికి డోర్ లేదనమాట. ఈ డోర్ ఒక్కటి వేయించమని అన్నాను కానీ కుదరలేదంట, సో వేయించలేదు. డోర్ ఉంటే మనకి ఇబ్బంది ఉండదు కదా తర్వాత అని అనుకున్నాను కానీ డోర్ అయితే వేయలేదనమాట. అది ఒకటి సెట్ చేసుకోవాలి. ఇంక ఇదైతే ఇక్కడ ఇంతకు ముందు ఉన్న వాళ్ళు హైట్ సరిపోవట్లేదని చెప్పి కింద వేసుకున్నారనమాట స్టవ్ టాప్ దగ్గర. మనకి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. ఇక్కడ పెట్టారు.
ఇంకా యూస్ చేసుకోవడానికి స్పేస్ అయితే ఇక్కడ ఉందన్నమాట. మనకి వాషింగ్ ఏరియా అది కూడా. ఇదైతే ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది, ఇక్కడ వాషింగ్ మిషన్ అది పెట్టుకుంటాము. ఇక్కడ ఒక షింక్ ఉంది. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. ఎంట్రన్స్లో కూడా చూపిస్తాను. ఇదంతా ఎంట్రన్స్. ఇంకా బయట అయితే అలా ఉంటుందన్నమాట. సో ఇదండి మేము ఇక్కడ నుంచి ఉండబోయే ఇల్లు అయితే. హోమ్ టూర్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో సెల్ఫ్గా షూట్ చేసాను నాకు కుదిరినట్లు. సో షూట్ చేయడానికి ఎవరు లేరనమాట. ఇక్కడ నుంచి మన వీడియోస్ అయితే ఇక్కడ నుంచే వస్తాయి.
లెంగ్దీగా కాకుండా షార్ట్ కట్లో మేము ఉండబోయే ఇల్లు అయితే మీకు చూపించేశాను. ఇంకా తర్వాత రోజు అనమాట, పొద్దున్నే తొమ్మిది లోపు పాలు పొంగించచ్చు అని చెప్పారనమాట. మనకి గుమ్మం దగ్గర కొబ్బరికాయ కొట్టేదే ముహూర్తం కాబట్టి మేము ఆ టైం కల్లా వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి మేమేం తీసుకురాలేదనమాట. సో ఫస్ట్ అయితే ఎండ కొట్టారు, టైల్స్ పగిలిపోతాయి కదా. సో మళ్ళీ పక్కన ఒక రాయి ఉంటే అది తీసుకొచ్చి ఇచ్చా అనమాట. మా వారైతే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా దండం పెట్టేసుకున్నారు. తర్వాత నేను నీళ్ళ బిందెతోటి లోపలికైతే వచ్చేసాను. సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా మనకంతా బాగుండాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడే ఉండిపోతున్నాం కాబట్టి సో కొన్ని అయితే ఫాలో అవుతాం కదా, అవన్నీ చేసేసాము. ఇంకా తర్వాత ఇంకా పాలైతే పొంగించేస్తున్నాను. వచ్చేటప్పుడు ఇంకా పూజ చేసుకోవాలి కదా, ఫొటోస్ కూడా అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నాను. మా వాళ్ళని వీడియో తీయాలంటే బతిమాలాలన్నమాట. భరత్ని అడిగి తీయించుకున్నాను. నేను ట్రైపాడ్ అది తెచ్చుకోలేదు, నార్మల్గా వచ్చేసాను ఇంకా కంగారుగా. పిల్లలకి హెడ్ బాత్ చేయించి నేను చేసేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేసి వచ్చాము, ఎలాగో ఇక్కడ టైం పడుతుంది కాబట్టి. ఇంటి దగ్గర ఏం ప్రిపేర్ చేయలేదు రండి, ఈ రోజంతా బయట నుంచి అని అనుకుంటున్నాము. ఇలాంటప్పుడు ఇంట్లో హడావిడిగా చేసుకోవడం కంటే బయట నుంచి తెచ్చుకోవడమే బెటరు. పాలు పొంగేలోపు ఇంకా దేవుడి ఫోటోలు కూడా ఒకసారి తుడిచేసుకుంటున్నాను. నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకుందాం ఇంటి దగ్గర అనుకున్నాను కానీ ఇంకా అస్సలు టైం లేదండి. ఇంతకు ముందు వీడియోలో అయితే షేర్ చేశాను కదా, ప్యాకింగ్ అయ్యేసరికి నైట్ లెవెన్ అయిందని చెప్పాను కానీ ఇంకా ఫ్రెష్ అయ్యి తిని పడుకునేసరికి ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా ఫస్ట్ అయితే నేను మా వారు ఇంకా అదే కూడా వచ్చేసాము. ఇంకా భరత్ను అత్తయ్య అయితే రాలేదనమాట. మళ్ళీ ముహూర్తం దాటిపోతుందని చెప్పి ఫస్ట్ మేము వచ్చేసాము. ఫోటోలకి అయితే బొట్లు పెట్టేసుకున్నాను కదా, పరమాన్నం కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా ఫస్ట్ దేవుడికి అయితే పూజ చేసేసుకుంటున్నాను. నేను మర్చిపోయాను కానీ మా వారు మాత్రం గుర్తుపెట్టుకొని మామిడాకులు తెచ్చి గుమ్మానికి అలాగే కొన్ని ఉంచారనమాట నేను దేవుడి దగ్గర పెట్టుకోవడానికి. ఇవాళ అయితే ఒక ఫంక్షన్ కూడా ఉంది బాగా దగ్గర వాళ్ళది. సో మా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళారనమాట, లేదంటే అందరూ వచ్చేవాళ్ళే. అలాగే మేము ఎప్పుడు హౌస్ షిఫ్ట్ అయినా మా వారి ఫ్రెండ్స్ అందరూ కలిసి సామాన్లు అవి తీసుకురావడానికి హెల్ప్ చేస్తారు. లాస్ట్ టైము రెండిళ్ళు మారినప్పుడైతే ఒక రోజంతా తీసుకొచ్చినట్టు తీసుకొచ్చాం సామాన్లు అయితే. అంటే చుట్టూ తిరిగి తీసుకురావాలన్నమాట, కొంచెం డిస్టెన్స్లో ఉంది కాబట్టి. ఇప్పుడైతే మాకు కొంచెం దగ్గరగానే ఉంది కాబట్టి త్వరగానే అయిపోద్ది అనుకుంటున్నాము. అందులోనూ ఈ రోజే కంప్లీట్ చేసేద్దాం అనుకుంటున్నాము, మొత్తం అన్నీ తీసుకొచ్చేద్దామని. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి నేను కూడా అక్కడికి వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకొని కొన్ని అయితే అక్కడే తుడిచేసుకొని ఇక్కడ తెచ్చుకుంటే బెటర్ కదా అని చెప్పి నేను కూడా వెళ్తున్నాను. ఇంకా ఆద్య ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఆడుకోవడం స్టార్ట్ చేశారనమాట. సామాన్లు అయితే చాలా మటుకు తీసుకొచ్చేసారు, ఇంకా ఉంటాయి కదా. ఇంకా నేను, అత్తయ్య, మా వారు అందరం కలిసి అక్కడే కొంచెం దుమ్మది తుడిచేసుకొని ఇక్కడికి తీసుకొస్తే బెటర్ కదా, మళ్ళీ అక్కడ తుడవకుండా ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అంతా దుమ్ము చేయడం ఎందుకులే అని చెప్పి అలా చేసామన్నమాట. మ్యాక్సిమం అన్నీ తుడిచేసాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొకసారి తుడుచుకోవచ్చు, కానీ అక్కడ చాలా డస్ట్ ఉంటుంది తీసినప్పుడు. ఇంకా పెద్ద పెద్దవి మంచం, బీరువాలు ఇవన్నీ అయితే వాళ్ళు తీసుకొస్తూ ఉన్నారనమాట. ఈ లోపు అయితే నేను కొంచెం వంటగదిలో సర్దుకుందాము, రేపటి నుంచి పిల్లలకి స్కూల్స్ కదా అని చెప్పి పేపర్స్ అవి వేసుకొని సర్దుకోవడం స్టార్ట్ చేశాను. ఈ లోపు అయితే గాజు బాటిల్ పగిలి కాళ్ళలో గుచ్చుకుందనమాట. రక్తం అయితే ఇంకా నాన్ స్టాప్గా వస్తూనే ఉంది, అసలు ఆగలేదు.
ఏది ఇదిగో బాగానే ఉంది కాలు, ఇదిగో చూడు, ఇదిగో ఆగిపోయింది రక్తం చూడు, అది ఇటు ఆగిపోయింది రక్తం, ఇదిగో కట్టు కట్టాను కదా చూడు, తగ్గిపోయింది చూడు.
నేనైతే చాలా జాగ్రత్తగానే ఉంటాను. సో పిల్లలు పిలిచారని చెప్పి ఇలా వెనక్కి తిరిగాను అనమాట. ఈలోపు అది గ్యాస్ స్టాప్కి తగిలి పగిలిపోయింది. సగం ముక్క నా చేతిలోనే ఉంది, సగం ముక్క ఏమో పాదం మీద గుచ్చుకుపోయింది అనమాట పైనుంచి. సో అంత హైట్ నుంచి గుచ్చుకోవడం వల్ల అది నరానికి గుచ్చుకుందేమో తెలియదు, కానీ బ్లడ్ అయితే మనకి ఇప్పుడు బోరింగ్ కొడితే ఎలా వస్తాయి పైకి వాటరు, అలా బ్లడ్ వచ్చిందనమాట నాన్ స్టాప్గా. సో చాలాసేపు మా వారు నేను గట్టిగా నొక్కి పట్టుకున్నాం కానీ ఆగలేదు. పసుపు అయితే చాలా వేసాము, చాలా గట్టిగా నొక్కి పెట్టి చాలాసేపు ఉంచాము, అప్పుడు ఆగిందనమాట కాసేపటికి. సో ఈ లోపైతే మా వారు ఏదో దొరికిందని చెప్పి కట్ చేసి తీసుకొచ్చి కట్టారులేండి. సో ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ డే కాబట్టి చాలా సెంటిమెంట్గా ఉంటుంది ఎవరికైనా సరే, ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా అయ్యింది ఏంటి అని చెప్పి. నాకు కూడా అలా అనిపించింది, పాలు పొంగించాము ఈరోజు ఇలా అవ్వడం ఏంటి అని. కానీ ఒక్కొక్కసారి మన కంగారు వల్ల కూడా జరుగుతూ ఉంటుందిలేండి. కానీ ఎవరికి చెప్పినా జనరల్గా అంటూ ఉంటారు కదా, సో ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ రోజు ఇలా అవ్వడం ఏంటని. అందరూ మూడు సడన్గా డిసప్పాయింట్ అయిపోయింది, కొత్త ఇంట్లోకి వచ్చామన్న హ్యాపీనెస్ లేదనమాట. చూడటానికి చిన్న దెబ్బలా కనిపిస్తుంది కానీ చాలా లోతుగా గుచ్చుకుంది అనమాట. అందుకనే ఎక్కువ బ్లడ్ వచ్చేసింది, అలాగే కొంచెం నొప్పిగా కూడా ఉంది. సో ఎందుకైనా మంచిదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి క్లీన్ చేయించుకొని రెండు టీటీ ఇంజెక్షన్స్ అయితే చేశారు. అలాగే కట్టు కూడా కట్టారనమాట. సో ఒక్కొక్కసారి మన టైం బాగోకపోతే అలా అవుతూ ఉంటుంది. సో ఇంకా ఎలా జరిగితే అలా జరుగుతుందని లైట్ తీసుకోవడం తప్ప ఇంకేం చేయలేము. కట్టు అయితే ఒక మూడు రోజులు అలా ఉంచాలన్నారు తడవకుండా. తర్వాత అవసరమైతే మారుస్తా అన్నారు, లేదంటే లేదు. ఇల్లు సర్దడం అంటే వెంటనే అయితే అవ్వదు కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు అలా సర్దుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే నావి ఇంకా పిల్లలవి బట్టలు అయితే సర్దేశాను. పక్కనే బీరువా పెట్టుకోవడానికి కూడా ఒక షెల్ఫ్ ఉంది, ఇంకా సపరేట్గా అవసరం లేదు, అక్కడే పెట్టేసుకోవచ్చు. ఇంక ఈ కర్టెన్స్ అయితే ఆ రోజు ఇల్లు క్లీన్ చేయడానికి వచ్చినప్పుడు తీసుకెళ్ళి వాష్ చేసేసి మళ్ళీ తీసుకొచ్చి వేసాం అనమాట. మళ్ళీ సపరేట్గా తీసుకొచ్చి క్లాత్ కుట్టించాలంటే చాలా అవుతుంది. అయితే హైట్ మెజర్ చేసుకొని కుట్టారు కాబట్టి కరెక్ట్గా సరిపోయాయి. మనం బయట నుంచి తీసుకొచ్చినవి కూడా అంత హైట్ అయితే రావు. ఇంకా మాకైతే డైనింగ్ టేబుల్ ఉంది కానీ అది చాలా ఓల్డ్ అయిపోయింది, ఎప్పుడో కొన్నాం కదా. సో ఇదైతే మా పిన్ని వాళ్ళు ఇచ్చారనమాట.
కొంచెం సెట్ అయ్యేలా ఉంది ఇక్కడికి హాల్లో కానీ తీసుకొచ్చాము. వాళ్ళకి ప్లేస్ లేదని చెప్పి మాకు ఇచ్చేశారు. ఇంచుమించుగా మా టేబుల్ లాగే ఉంది కానీ లెగ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ప్యాటర్న్ అయితే. ఇంకా మా వారు అయితే దాన్ని తీసుకొచ్చి సెట్ చేసేసి ఇక్కడ పెట్టేశారనమాట. ఇక్కడ బోన్ చేయడానికి అది ఉంటుంది, చైర్స్ వేసుకుంటే సరిపోతాయి అని చెప్పి. ఇంకా మా ఇంట్లో ఉన్న కర్టెన్స్ అయితే అసలు సూట్ కావు ఇక్కడ, ఎందుకంటే కొంచెం గుమ్మాలు చాలా హైట్గా ఉన్నాయి. సో మా కర్టెన్స్ అయితే సెట్ అవ్వలేదనమాట. సో అందుకని చెప్పి అన్నిటికీ ఒకే టైప్లో ఉన్న కర్టెన్స్ అయితే తీసుకొచ్చారు. నాకైతే షూలు వేసుకుంటే కానీ అందదు. సో ఇంక మా వారు ఎలాగో పెట్టేశారులేండి. ఇంకా నెక్స్ట్ నుంచి మన కొత్త ఇంట్లోంచి డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.